నమస్తే, welcome to today18news. లారీ ఓనర్ల ఆవేదన. మంచిర్యాల జిల్లా చెన్నూరు కోటపల్లి మండలంలో ఉన్న వడ్ల సెంటర్లు ఉన్నాయి. ఆ వడ్ల సెంటర్ల నుంచి తరలించే వడ్ల లోడింగ్ కు స్థానికంగా ఉన్న చెన్నూరు లారీలను లోడింగ్ కు కాకుండా మంచిర్యాల జిల్లా నుంచి తెప్పించుకుంటున్నారని చెన్నూరు లారీ అసోసియేషన్ అధ్యక్షుడు అక్బర్ ఖాన్ అసోసియేషన్ తరపున ఆవేదన వ్యక్తం చేశారు.
అంటే వాళ్ళ గురించి.
యూనియన్ మాది, చెన్నూరు లారీ యూనియన్ అసోసియేషన్ మాది. కాబట్టి విషయం ఏంటంటే అన్న, మాకు దాదాపు 60 నుంచి 70 బండ్లు ఇక్కడ మాకు లోడింగ్ బండ్లు ఉన్నాయి, లారీలు ఉన్నాయి. కాబట్టి వేరే సంఘాల వాళ్ళు ఇక్కడ వచ్చి కాంట్రాక్ట్ ఏదైతే వేస్తున్నారో వేసి మాకు లోడింగ్ ఇవ్వట్లేదు. ప్రతి సంవత్సరం ఇదే ధాన్యం మీద మేము మా బతుకు తెరువు ధాన్యం, మాకు ఈ ధాన్యం వేరే కాంట్రాక్టర్లు వేసి వాళ్ళు ఈ లోడింగ్ కొట్టుకోబోతున్నారు. మాకు ప్రతిదీ ఇన్సూరెన్స్ కానివ్వండి, ఫిట్నెస్ కానివ్వండి, ఫైనాన్స్లు కానివ్వండి, పెద్ద మొత్తంగా ఉన్నాయి. మాకు ఇవాళ బండ్లు నడవట్లేదు. మేము చాలా ఘోరంగా పరిస్థితి ఉన్నది మాది. ఇలా బండ్లు మొత్తం ఫైనాన్స్ వాళ్ళు గుంజుకోబోయే పరిస్థితికి వచ్చి ఉన్నాయి. కాబట్టి ఒకటే మేము దయదలిచి మీకు చెప్పేది ఏంటంటే, కలెక్టర్ ఆఫీస్ కానివ్వండి, పెద్దలకు ఎవరికైనా కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎవరికైనా చెప్పేది ఏంటంటే, మా లోడింగ్ మా పరిధిలో మాకు కల్పించగలరు అని చెప్పి మీ అందరికీ మేము మీడియా సోదరులు కానివ్వండి, కలెక్టర్ గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎవరికైనా దండం పెట్టి మేము ఒకటే చెప్తున్నాము, మాకు వేరే లోడింగ్ లేదు. ఇవాళ వచ్చేసి కోల్ బెల్ట్ సంఘం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైవేట్గా టెండర్లు వేసి వాళ్ళ బండ్లు ఇవాళ తోలడం జరుగుతుంది. కాబట్టి మాకు వాళ్లకు బొగ్గు ఉన్నది, వాళ్లకు ప్రతి లోడింగ్ ఉన్నది, ఉన్న బట్టి వాడు ఉండగా కూడా మాకు వాళ్ళు అన్ని విధాలా కొట్టుకొని కూడా ఇవాళ వడ్లు కూడా వాళ్ళే కొట్టుకుంటున్నారు. కాబట్టి చెన్నూరు పరిధిలో మాకు మా ధాన్యం, మా సొంత ధాన్యం, మా ఇంటి ధాన్యం కూడా వాళ్ళే తీసుకొని పోతున్నారు. కాబట్టి మాకు ఎటువంటి లోడింగ్ లేదు. దయదలిపి మా లోడింగ్ మాకు ఇవ్వాలని చెప్పి మేము పెద్దలకందరికీ ఒకటే దండం పెట్టి చెప్తున్నాం. కాబట్టి కోల్ బెల్ట్ వాళ్ళకు కూడా అదే దండం పెట్టి చెప్తున్నాం, మా లోడింగ్ మాకు ఇవ్వగలరు, వేరేది మాకు ఎటువంటి ఎవరి మీద మాకేమో లేదు. విన్నారా? గత 2002, 2003 నుంచి మేము ఇదే ధాన్యం మీద మా జీవనోపాధి. కాబట్టి మేము ఇదే ధాన్యం మీద బతుకు తెరువు మాది ఉన్నది. ఇవాళ టెండర్లు అని చెప్పి ఏదో కాంట్రాక్టర్లు వచ్చి, దళితులు వచ్చి వేరే విధంగా వచ్చి మాకు ఇబ్బందికి పాలు చేస్తున్నారు. కాబట్టి మేము ఈ ధాన్యం తప్ప మాకు వేరే లోడింగ్ లేదు. వేరే లోడింగ్ ఉన్న వాళ్ళు కూడా బొగ్గు కానివ్వండి, ప్రతి ఒక్క దానికి ఉన్న వాళ్ళు కూడా వచ్చి అలా ఈ కాంట్రాక్టర్ వాళ్ళే తీసుకొని మాకు ఇబ్బందికి పాలు చేస్తున్నారు. మాకు వడ్లు ప్రతి సెంటర్లో వడ్లు కానివ్వండి, ప్రైవేట్ వడ్లు కానివ్వండి, జీవనోపాధి అదే మాకు నీకు తప్ప మాకు వేరే లోడింగ్ ఏం లేదు. మరి నీ లోడింగ్ కూడా మాకు లేకుండా మాకు పోతే మాత్రం ఇక మాకేం లేదు. ఇంత ఇంత ఇసం దాగి తెచ్చే పరిస్థితి మాది, మాకేం లేదు. కాబట్టి దయదలిసి మాకు మా లోడింగ్ మాకు ఇప్పించగలరని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాం దండం పెట్టి.
నేను నా పేరు అన్వర్ ఖాన్. గత 2-3 సంవత్సరాల నుంచి కోల్ బెల్ట్ వాళ్ళు టెండర్ వేసుకుంటా వాళ్ళే తోలకం జరుపుతున్నారు. కాబట్టి మాకు ఇక్కడ 70 బండ్లు ఉన్నాయి. 70 బండ్లకు ఎలాంటి జీవన ఉపాధి లేదు. ఓన్లీ వడ్ల మీదనే మేము బతుకుడు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారో ఏం చేసుకుంటారో చేసుకొని మేము ఏడన్నా చేసుకుంటామా, ఏడన్నా మేము చెప్పుకుంటాం, మేము ఏ ఆఫీసర్తో అని చెప్పుకొని మాట్లాడుకుంటాం, మేమే తోలుతాం అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకు బొగ్గు ఉంది, వాళ్ళకు యూరియా ఉన్నది, వాళ్ళకు ప్రతి ఒక్క బియ్యం ఉన్నది, లోడింగ్ ఉండబట్టి వాళ్ళ బండ్లు ఆపుకొని మరీ ఈ వచ్చి తోలకం తోలుతున్నారు. కాబట్టి మాకు జీవన ఉపాధి ఏమీ లేదు, ఓన్లీ వడ్ల తప్ప. మా లారీలు టోటల్ బండ్లు అక్కడ పెట్రోల్ బంకు మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పక్కన 4 నెలల నుంచి పెట్టి ఉన్నది. ఒక్కొక్క బండికి 2 లక్షల రూపాయలు గవర్నమెంట్కు మేము కడుతున్నాం. ఇన్సూరెన్స్ కానివ్వండి, ఫిట్నెస్ కానివ్వండి, ట్యాక్స్ కానివ్వండి, అన్నీ మాకు ఎలాంటి మాకు గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి ఆదాయం లేదు. కాబట్టి ఈ తోలకంతో మాకేమైనా ఉంటుంది కాబట్టి బతుకుతాం కాబట్టి బతుకు తెరువు కాబట్టి మేము తోలుతామని చెప్తున్నాము. కానీ మాకు ఇవ్వడం లేదు. వాళ్ళు మరి ఎవరెవరు కుమ్మక్కై ఉన్నారో తెలియదు. ఇంకొకటి విషయం, పోయినసారి కాంట్రాక్టర్ వీళ్ళు కుంభకోణం జరిపారు. ఆ కుంభకోణం గురించి కూడా వీళ్ళు ఏ ఆఫీసర్ కూడా అడగలేదు. అన్ని ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి, ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి. అవి బండి తిరగకుండా కూడా తిరిగినట్టు మన వడ్లు లేపినట్టు వాళ్ళు సృష్టించి దాని ట్రక్ షీట్ నెంబరు దాన్ని అన్నీ చేసి వాళ్ళు 170 బండ్లు బిల్లులు లేపుకున్నారు. కానీ ఏ గవర్నమెంట్ ఆఫీసర్ కూడా అడగలేదు, ఏ ఆఫీసులో కూడా అడగలేదు. నేను డిఎం గారికి వాళ్ళ ఫోన్ చేశాను, మాకు తెలియదు అని చెప్పారు డిఎం గారు. మరి ఇలాంటి జరిగినప్పుడు డిఎం గారికి తెలియదా? మంచిగా డిఎం గారు ఇవాళ బండి ఆపంగానే డిఎం గారు ఫోన్ చేశారు. మరి డిఎం గారు సాకు తెలియదా? నేను ఆల్రెడీ ఆ డిఎం గారికి కూడా ఎవిడెన్స్ మొత్తం పెట్టాను. ఆ కాంట్రాక్టర్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్న మాటలు కూడా వాయిస్ రికార్డు ఉన్నాయి, మీ విలేకరులకు కూడా ఇచ్చాను సార్, అన్నీ ఉన్నాయి. మాకు దయచేసి మాకు వడ్లు ఇప్పించగలరు.